పోలవరం లెఫ్ట్ కెనాల్ పనుల నేపథ్యంలో ఒకటో వార్డు డ్రైవర్స్ కాలనీలో జరిగిన ప్రమాద సంఘటనపై మాజీ మంత్రి దాడిశెట్టి రాజా స్పందించారు. బాధితులకు ప్రభుత్వం నుంచి, కాంట్రాక్టర్ల నుంచి పరిహారం ఇప్పించాలని డిమాండ్ చేశారు.
పోలవరం కాలువ పనుల్లో గాయపడిన ఒకటో వార్డు డ్రైవర్స్ కాలనీకి చెందిన బాధితులను మాజీ మంత్రి దాడిశెట్టి రాజా పరామర్శించారు. ప్రభుత్వం, కాంట్రాక్టర్లు బాధితులను ఆదుకోవాలని డిమాండ్ చేశారు. కాలువ పనులు చేపట్టే క్రమంలో ప్రజలను సురక్షిత ప్రాంతాలకు తరలించి ఎటువంటి నష్టం జరగకుండా చూడాల్సిన బాధ్యత అధికారులదేనన్నారు.
వాళ్ళు జాగ్రత్తలు తీసుకుని చేయాలి. చేయడం అలాగే తప్ప చేయాలి.
అదే మట్టి పేరు సార్, రాత్రి అంతా మైనింగ్ వెళ్ళిపోతుంది సార్. మట్టి అంతా ఈ కొండ పేరు మొత్తం రాత్రి టిప్పలు మొత్తం వందలు వందల టిప్పలు. అంటే పదిన్నర పదిన్నర గదే నిలబడితే మట్టుకు బళ్ళు నాలుగు గంటల వరకు ఖాళీ ఉంటలేదు సార్.